భర్త కాళ్ళు ఒళ్ళో పెట్టుకుని కాళ్ళు తుడిచి ఆ సాక్స్ వేసి మళ్ళా సాక్స్ తుడిచి బూట్లు వేసి అంటుంది, భక్తి సింగ్ వస్తాడండి, మీరు రండి త్వరగా అని అంటుంటే, నాకు కుదరదు, నేను రాను, ఈరోజు స్పెషల్ మీటింగ్ ఉంది, మేనేజర్స్తో బ్యాంకు మేనేజర్స్తో మీటింగ్ ఉందంటే అంటుంది, నా ప్రభువు నా ప్రభువు మిమ్మల్ని తీసుకొస్తాడు, తప్పక మీరు వస్తారు. ఆ ఆ బూట్ కాలు ఒళ్ళో ఉంటే ఒక్క తన్ను తన్నంగానే ఈ చెంప చెంప అడుగున గట్టిగా ఉంటాయి. ఆ గట్టిగా చెంప కొట్టంగానే ఈ చెంప లేచిపోయి బ్లడ్ అంతా చీర మీద గారుతుంటే ఈ చెంపెట్టి పట్టుకుని మళ్ళా ఒళ్ళు బూటుకాలు ఒళ్ళో పెట్టుకుని అంటుంది, నా ప్రభువు మిమ్మల్ని తీసుకుని వస్తాడండి అంటుంది. ఛీ, సిగ్గు కూడా లేదు నీకని చెప్పి పైకి లేచినాడు. ఈలోపు వాళ్ళ అమ్మ వచ్చింది. ఏంటమ్మా ఏంటమ్మా ఈ చంపేంది, చీర రక్తమేంది అని అంటే, ప్రియమైన బిడ్డ ప్రస్తుతం సజీవంగానే ఉన్నారు, ధర్మప్రకాష్ పండిత్. ఆయన హిందీ సినిమా యాక్టర్, బ్రాహ్మణుడు. ఆయనకి ఒకరోజు కల వచ్చిందంట. తెల్లటి చీర కట్టుకున్న అమ్మాయి, తెల్లటి జాకెట్ తొడుక్కున్న అమ్మాయి కల్లోకి వచ్చింది. మరలా మరలా కల్లోకి వస్తుంది. హిందీ సినిమా యాక్టర్ ధర్మప్రకాష్ పండిత్ ఆయన పేరు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆయన వేరే దేశం వెళ్ళాడు. సినీ ఫీల్డ్లో అధికమైనవి నేర్చుకోవడానికి వెళ్ళాడు. ఆయన రాజస్థాన్కి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు, కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. ఇందిరమ్మ గారికి బహు సన్నిహితమైన బిడ్డ, బాగా గుర్తుపెట్టుకోండి. పేరేం పేరు? ధర్మప్రకాష్ పండిత్. అయితే వాళ్ళ అమ్మగారికి, ఆయన సింగపూర్ వెళ్ళాడు. వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. వాళ్ళ అమ్మను చూద్దామని హాస్పిటల్కి వచ్చాడు. హాస్పిటల్లోకి వచ్చి తల్లిని చూసుకున్నాడు. తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఏ సిస్టర్ అయితే రెండు మూడు సార్లు కల్లోకి వచ్చిందో హాస్పిటల్లో కనపడింది. ఆ సిస్టర్ని పలకరిద్దామని ముందుకెళ్ళాడు. వెళ్ళి, sister what is your name అన్నాడు. Who are you అన్నదామా, నువ్వెవరివి నా పేరు చెప్పడానికి? నో, పేరు చెప్పలేదు. తను చెప్పాడు, నేను నా పేరు ధర్మప్రకాష్ పండిత్ అంటారు. వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే మళ్ళా వాళ్ళమ్మను చూడటానికి, వాళ్ళమ్మ అడ్మిట్ అయి ఉంది, ఇన్ పేషెంట్. మళ్ళా హాస్పిటల్కి వెళ్తే ఆ సిస్టర్ మళ్ళా వచ్చింది. రెండో రోజు అన్నాడు, సిస్టర్ మీరు ఇక్కడ ఏమైనా జాబ్ చేస్తున్నారా అని అడిగాడు. నో, నేనేం జాబ్ చేయడం లేదు అని అన్నది. అయితే ఒక ఒక క్షణం మీతో మాట్లాడాలి, వెయిట్ చేయండి. నిన్న మాట్లాడలేదు, ఈరోజు మాట్లాడాలి నాకు అనిపిస్తుంది, మీరు మాట్లాడండి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు డైరెక్ట్గా. ఆ మాట అనంగానే ఆ మాటకి ఆమె క్షణము కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఎవరు ఎవరో తెలియదు. ఆ సిస్టర్ గారిది రాజమండ్రి దగ్గరలో, సరౌండింగ్స్లో, సిటీనో పక్కనో తెలియదు. వాళ్ళ నాన్నగారు క్రైస్తవులు, భక్త సింగ్ గారి సహవాసానికి వచ్చే కుటుంబం అని ఖచ్చితంగా తెలిసినది. అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా తెలుసుకున్నాడు, అడ్రస్ తెలుసుకుని పలుమార్లు వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యగారు, నేను ఫలానా ఫలానా ఫలానా, నాకు ఇలాగా రెండు సార్లు కలలో కనపడింది, అప్పుడు ఎవరు ఎవరో నాకు తెలియదు, నేను మా అమ్మకి బాలేదని హాస్పిటల్లోకి వస్తే ఇట్లా సిస్టర్ గారు కనపడ్డారు, మీ కుమార్తెని నేను తెలుసుకోగలిగినాను, మీ అడ్రస్ తెలుసుకోవడానికి నేను చాలా కాలం పట్టింది, నేను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు ఆయన అన్నాడు, నీ కోరికను నేను తృణీకరిస్తున్నాను, మీరు బ్రాహ్మణులు, మేము క్రైస్తవులం, మీకు మాకు ఎన్నడూ పొత్తు కుదరదు, దయచేసి మా ఇంటి గడపకు నువ్వు రానే రావద్దు అని చెప్పాడు. కానీ పలుమార్లు ఇంటి గడప తొక్కాడు, పలుమార్లు ఆయన రిజెక్ట్ చేసినాడు, వెళ్ళిపోయినాడు. ప్రియబిడ్డలారా, ఆ తర్వాత ఈమె అజ్మీర్ అజ్మీర్ అనే ఆ నార్త్ ఏరియాలో ఆ ప్రాంతానికి వెళ్ళింది. తను ఉండే ఆ ఇంటికే వెళ్ళింది. బయట నిలబడింది. ఎవరో మీ కొరకు వచ్చారని పనివాళ్ళు చెప్పారు. పెద్ద ప్రాంగణం, మహారాజు కోట లాంటి ఇల్లు అది. నాలుగు వేల మంది బ్రాహ్మణులుంటే ఆ బ్రాహ్మణ సమాజానికి వీళ్ళ హెడ్, వీళ్ళ ఇల్లు, వీళ్ళ తరపునే నాలుగు వేల మంది బ్రాహ్మణ కుటుంబాలు ఉంటాయి. అలాంటి కుటుంబం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి నిలబడింది. బయట పనివాళ్ళు ఎంతో హంగామా, ఆనందం, సంతోషం, పనివాళ్లే ఎంతో సంతోషపడుతుండే ఇల్లు అది. ఆమె వచ్చి నిలబడితే వచ్చారు అనగానే, లోపలికి రమ్మని అనగానే తను చూసి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి, నేను పలుమార్లు మీ తండ్రి గారిని మీ గడప తొక్కాను, నన్ను మా ఇంటి గడపకి రావద్దని చెప్పాడు, నువ్వెలా ఇంత దూరం వచ్చావు? అప్పుడు ఆమె చెప్పింది, ప్రభు నన్ను పొమ్మన్నాడు, వివాహం చేసుకుంటాను. మీ తండ్రికి తల్లికి చెప్పారా? వాళ్ళు మొదట ఒప్పుకోలేదు, నేను వాళ్ళని ఒప్పించుకున్నాను. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంట్లోకి రాగానే ఇంట్లో ఏమిరా మా పరువు తీసినావురా, ఇటువంటి సిస్టర్ని, ఆ కులములో సిస్టర్ని పెళ్లి చేసుకుని మా పరువును గంగలో కలిపినావు, రానే రావద్దు మా ఇంట్లోకి అని చెప్పి వాళ్ళు ఫాదరు వారి మదరు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఆడబిడ్డ ఉన్నది, వాళ్ళకి దేవుడిచ్చిన కృపచేత ఇంట్లోకి తీసుకుపోయినారు. ఫస్ట్ రోజు మోకరిచ్చి తెల్లారుజాము లేచి ప్రార్థన చేసింది, ప్రభువా, సౌలు దగ్గరికి అననీయను పంపినట్టుగా నన్ను పంపావు. ప్రార్థన చేసింది. ఏం తీసుకొచ్చింది ఆమె ఇంట్లోకి చెప్పండి? లారీ సామాన్ తెచ్చిందా? లక్ష డబ్బు తెచ్చిందా?
లేకపోతే జుట్టు తెచ్చిందా వెంట్రుకలు? ఇంకోటి ఏంది మొదటిది? అందం. ఏమి తీసుకొచ్చింది ఇంట్లోకి రావటం? ప్రేమ తెచ్చింది. ప్రభువా, సౌలు ఇంట్లోనికి అననీయ వచ్చినట్లుగా సౌలు దగ్గరికి వచ్చాను ప్రభువా, నన్నెందుకు ఈ ఇంట్లోకి తెచ్చావో అది నెరవేర్చుకొని ప్రార్థన చేసుకున్నది. నెక్స్ట్ తెల్లారి పొద్దున్నే మీ బంధువులు నా దగ్గరికి వస్తారేమో, వస్తేనే ఒక పూటుండి తినేది తినొచ్చు, తాగేది తాగొచ్చు, హ్యాపీగా వెళ్ళిపోండి. బట్ బైబుల్ ఇస్తే మాత్రం నేను ఒప్పుకోను. దగ్గర దగ్గరగా ఏ మాట వద్దు అని ఆయన చెప్పాడో, బంధువులు వచ్చేటప్పుడల్లా వాళ్ళు ఏం తీసుకురారు, అందరు క్రైస్తవులు వాళ్ళ బంధువులందరూ. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక బైబిల్ తీసుకుని వస్తారు, ఆ బైబిలే ఆయన గిఫ్ట్గా ఇస్తారు. ఆ బైబిల్తో ఎన్నిసార్లు ఆమెను కొట్టాడు. సరే, సుమారు అరవై బైబిళ్ళు తీసుకొచ్చిస్తే అరవై చించేసినాడు. ఏం తీసుకొచ్చింది ఇంట్లోకి? ఒకరోజు భక్త సింగ్ గారు వస్తున్నారండి, మీరు త్వరగా రండి, ఈరోజు మనము మీటింగ్కి వెళ్దామండి అని చెప్పి అడిగిద్ది. అప్పుడు ఏమని చెప్తా అడుగుతుందంటే, భర్త వెళ్ళేటప్పుడు ఒళ్ళో పెట్టుకుంది రెండు కాళ్ళు, ప్రతిరోజు చేసే పని అదే. భర్త కాళ్ళు ఒళ్ళో పెట్టుకుని కాళ్ళు తుడిచి ఆ సాక్స్ వేసి మళ్ళా సాక్స్ తుడిచి బూట్లు వేసి అంటుంది, భక్త సింగ్ వస్తాడండి మీరు రండి త్వరగా అని అంటుంటే, నాకు కుదరదు, నేను రాను, ఈరోజు స్పెషల్ మీటింగ్ ఉంది, మేనేజర్స్తో బ్యాంకు మేనేజర్స్తో మీటింగ్ ఉందంటే అంటుంది, నా ప్రభువు నా ప్రభువు మిమ్మల్ని తీసుకొస్తాడు, తప్పక మీరు వస్తారు. ఆ బూట్ కాలు ఒళ్ళో ఉంటే ఒక్క తన్ను తన్నంగానే ఈ చెంప చెంప అడుగున గట్టిగా ఉంటాయి. ఆ గట్టిగా చెంప కొట్టంగానే ఈ చెంప లేచిపోయి బ్లడ్ అంతా చీర మీద గారుతుంటే ఈ చెంపెట్టి పట్టుకుని మళ్ళా ఒళ్ళు బూట్ కాలు ఒళ్ళో పెట్టుకుని అంటుంది, నా ప్రభువు మిమ్మల్ని తీసుకుని వస్తాడండి అంటుంది. ఛీ, సిగ్గు కూడా లేదు నీకని చెప్పి పైకి లేచినాడు. ఈ లోపు వాళ్ళ అమ్మ వచ్చింది. ఏంటమ్మా ఏంటమ్మా ఈ చంపేంది, చీర రక్తమేంది అని అంటే బ్రీఫ్ కేస్ చేతిలో పట్టుకుని మీరు పదండి, మీరు కారులోకి పదండి అంటుంది. ఎవరు? మీరు కారులోకి పదండి అని అంటుంది. కారులోకి వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టి త్వరగా రండి అంటుంది. పంపించిన తర్వాత అత్తమ్మతో అంటుంది, ఏందమ్మా అంటే తలుపుకు పొడుచుకుంది అత్తమ్మా అంది. తలుపుకు పొడుచుకుందా? నేర్చుకో కాపురం చేయటం. యవనులారా నేర్చుకోండి, కాపురాలు నిలబెట్టుకునే ఆత్మీయత నేర్చుకోండి. భర్తలారా మీ బిడ్డలకు ఓర్పు నేర్పండి. భార్యలారా, క్రైస్తవ తల్లులారా ప్రేమ నేర్పండి. ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు ప్రేమ తీసుకుని పోయేటట్టుగా పంపండి. అప్పుడు కుటుంబాలు నిలబడతాయి. వాళ్ళమ్మంది, కోడలా నాకు తెలుసు కోడలా, నేను ఎప్పుడో నిన్ను అర్థం చేసుకున్నాను కోడలా, ఇంట్లోకి పద, వైద్యం చేస్తానని వైద్యం చేసింది. చేసిన తర్వాత నాలుగు వేల మంది బ్రాహ్మణులు ఒక్కొక్క ఇంట్లో అమ్మ మా అమ్మ మాట వినకపోతే కూతుళ్ళు, అమ్మ మాట వినకపోతే కొడుకులు, మోస్ట్లీ కూతుళ్ళు అనేవాళ్ళంట. ఒకసారి ఆ ఆశాక్క దగ్గరికి వెళ్ళండి, నేర్పుద్ది, నడక నేర్పిద్ది, ప్రేమ నేర్పిద్ది, భర్తకు లోబడటం నేర్పిద్ది. నాలుగు వేల బ్రాహ్మణ సమాజానికి ప్రేమ తత్వాన్ని నేర్పింది ఎవరు? ధర్మప్రకాష్ పండిత్ గారి భార్య. ఏం తీసుకొచ్చింది వస్తా వస్తా? దీన్ని ఏ ప్రేమ అంటారు చెప్పండి? మధురమైనది అంటారా? ఏమంటారు చెప్పండి, మీ భాషలో చెప్పండి. ఈరోజు మందిరాలకి ప్రేమ తీసుకుని వస్తున్నావా? నా హృదయం ఒక పక్క కోతగా ఉన్నది, ఓ పక్క ప్రేమతో నిండి ఉన్నది. ఈ రోజుల్లో మందిరాలకి ప్రేమ తీసుకుని రావడం లేదు. ఈ రోజుల్లో భర్తల దగ్గరికి ప్రేమతో రావడం లేదు, భార్యల దగ్గరికి ప్రేమ కలిగి ఉండడం లేదు. సంఘాలలో ఈ ప్రేమ లేదు, కుటుంబాలలో ఈ ప్రేమ లేదు, హృదయాలలో ఈ ప్రేమ లేదు. మధురమైన ప్రేమ యేసు ప్రభు వారి ప్రేమ. ఎన్ని పాటల ప్రపంచంలో రాయబడుతున్నాయో. ఏం ఓర్చుకోలేవా భర్తని? ఎట్లా ఉండగలుగుతున్నావు భర్త లేకుండా? ఓర్చుకోలేవా భార్యను? ఎట్లా ఉండగలుగుతున్నావు భార్య లేకుండా? ఓర్చుకోలేవా బిడ్డలని? వాళ్ళని తోలివేసి కర్కశమైన ఒక తల్లిగా తండ్రిగా ఎట్లా బతకగలుగుతున్నావు? దేవుడు అలా తోలివేస్తే భూమి మీద ఒక నరుడు ఒక పూట కూడా బతకలేడు. బతకగలడా? బతకలేడు. రెండవ దానికి వెళదాం. దేవుని ప్రేమ మధురమైనది. ఎంతో మంది అలాంటి కోడళ్ళు ప్రపంచ సమాజాలు ఉన్నారు. వచ్చాడు, వచ్చిన తర్వాత వెళ్దాం వెళ్దాం అంటున్నాడు. ఎక్కడికి? అదే భక్తసింగ్ గారి మీటింగ్ కలకత్తాలో, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే సరే అండి బయలుదేరారు. కారులో స్పీడ్గా పోతున్నారు పోతున్నారు పోతున్నారు, వెళ్ళారు. వెళ్ళే తలకి భక్తసింగ్ గారు వచ్చాడు, మీటింగ్ పెట్టాడు, వెళ్ళిపోయినాడు. అయ్యో భక్తసింగ్ గారు వెళ్ళిపోయినాడు, ఎంత బాధపడ్డాడు. తర్వాత ముంబై భక్తసింగ్ గారు వస్తే ముంబై వెళ్దామని ఆశ కలిగింది ఈయనకి. ప్రభు బిడ్డల తర్వాత పాపక్షమాపణ పొందుతాడు, ఆత్మీయుడవుతాడు, ప్రభు భక్తుడవుతాడు. ఆ రీతిగా భక్తసింగ్ గారిని కలుసుకుంటాడు. కలుసుకుని నిన్న ఒక రోజు కలకత్తాలో కలుసుకోవాల్సింది, నేను కలుసుకోలేకపోయా, నా భార్య పుణ్యమంట ఈరోజు నీ ముంబైలో కలుసుకున్నాను. భక్తసింగ్ గారితో ముఖాముఖి మాట్లాడినాడు. భక్తసింగ్ గారి దగ్గరే బాప్తిజం తీసుకున్నాడు. అలాగా ప్రస్తుతం భార్యాభర్తలు ఇద్దరు కూడా నార్త్ ఇండియాలో ప్రభు సేవ, దేవుని సేవ, గొప్ప సేవ, ఘనమైన సేవ చేస్తున్నారు. ప్రేమ ఏమిటి? దేవుడి ప్రేమ చెప్పండి, మధురమైనది. నీకు కూడా ప్రేమ ఉందండి. నీ భర్తను ఓర్చుకోగలవా? నీ బిడ్డలను ఓర్చుకోగలవా? నీ పిల్లల్ని ఓర్చుకోగలవా? మీ అత్తమ్మలు మామయ్యలను బాగా చూసుకోగలవా? మధురమైన ప్రేమ, ఘనమైన ప్రేమ.
అలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతో మంది చెదిరి ఉన్నారు. వాళ్ళ ద్వారా కుటుంబాలు కట్టబడుతున్నాయి, వాళ్ళ ద్వారా సంఘాలు కట్టబడుతున్నాయి, వాళ్ళ ద్వారా ప్రేమ కలిగి అనేకులను ఆశీర్వాదకరంగా సన్మార్గంలో నడిపించుకోగలుగుతున్నారు. వారి ప్రేమ చేత ఆశీర్వాదంలోకి వచ్చినారు. ఎందుకు మధురమైన ప్రేమ అంటే మూడు రీజన్స్ చెప్పినాను. మొదటి రీజన్ ఏంటి? గాస్పల్ తీసుకొచ్చింది ప్రేమ వలన. రెండవది, ప్రేమ వలన పాపాలు క్షమించబడుతున్నాయి. మూడవది, ప్రేమ వలన పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తున్నాడు. వచ్చేవాడు మామూలుగా రావడల్లా, ఏం తీసుకొస్తున్నాడు? ప్రేమ తీసుకుని వస్తున్నాడు. కనుక మనకు ఇళ్లలోకి వచ్చే అల్లుళ్ళు కానీ కోడళ్ళు కానీ ప్రేమ కలిగిన వాళ్ళు రావాలని ప్రార్థన చేసుకోనంటే మీ కుటుంబాలు పునీతనం. మీ సమాజాల్లో నాలుగు వేలు, ఎనిమిది వేలు, ఎన్ని వేల మంది ఉన్నారో ఆ వేలాది మందిని కాపాడే ఆత్మీయులు మీ ఇంట్లోకి వస్తారని దేవుని మహిమార్థమై జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. రెండవది పరమగీతము.